నెల్లూరు సిటీ నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని శ్రీ పద్మావతి కమ్యూనిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరంతో పాటు సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆయన సతీమణి సంధ్య పాల్గొని లక్ష రూపాయల నగదును విరాళంగా నెల్లూరు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆయన సతీమణి సంధ్య నెల్లూరు సిటీ నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు మాట్లాడుతూ నెల్లూరు సిటీ నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘానికి నూతన కమ్యూనిటీ హాల్ నిర్మించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అలాగే కులమతాలకు అతీతంగా నిరుపేదలను గుర్తించి నిరుపేదలను ఆదుకునే విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. సేవా కార్యక్రమాల్లో తన వంతు సహాయం సహకారాలు అందించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు సిటీ నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ ఎం చంద్రశేఖర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్లు బిరదవోలు వెంకిరెడ్డి, ఈ ధనుంజయ రెడ్డి, సెక్రటరీ తుంగ కార్తికేయ రెడ్డి, జాయింట్ సెక్రటరీలు G Ramprasad Reddy, M Vengal Reddy, treasurer M V Rajagopal Reddy, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి సంక్షేమ సంఘం మీటింగ్ పెట్టడం, దానికి చంద్రశేఖర్ రెడ్డి గారు నా ఇంటికి వచ్చి ముఖ్య అతిథిగా పిలవటం, ఫస్ట్ నా జీవితంలో ఒక క్యాస్ట్ దాంట్లో పాల్గొనటం, నా క్యాస్ట్ మీటింగ్లో పాల్గొనటం నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే తప్పులేదు, ఇప్పుడు ఎవరు క్యాస్ట్ వాళ్ళు పోడు కూడా తప్పులేదు, కానీ మరొక క్యాస్ట్ విమర్శించకూడదు. మనం ప్రజాసేవ చేసేటప్పుడు మన క్యాస్ట్కే చేయాలని లేదు. ఎవరు పేదవారు, ఏ జాతి, ఏ కులం, ఏ మతం అని కాదు. రెడ్డి అనేది చూడకుండా మన రెడ్లు అందరూ కూడా ఒక పేదవాడికి సేవ చేయాలి, ఆ మార్గంలో పయనించాలని కోరుకున్నాం. అదే రకంగా వీళ్ళు అడిగారు, మా సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, స్థలం డెబ్బై ఎకరాలు ఉందని నాకు తెలుసు. అది ఆ శివాలయం సందు జగదీష్ నగర్లో నాకు చాలా మంది చెప్పారు. బట్ వీళ్ళు అనుకున్న అంత సాలదేమో. నేను ఒక నుడా చైర్మన్ గా మంత్రి నారాయణ గారితో మాట్లాడతాను, రామనారాయణ గారితో మాట్లాడతాను. వీళ్ళు అనుకునే కావాలంటే కేవలం ఆరు ఎకరాల స్థలం కావాలి. అది ఇక్కడ కావచ్చు, కొంచెం పక్కన కావచ్చు, ఇబ్బంది లేదు. తప్పకుండా ఆ స్థలానికి చూస్తాం. చూసేది కాదు, ఇప్పించి తీరుతాను కూడా. దాంట్లో బిల్డింగ్ కట్టేదానికి ఎట్ట ఏర్పాట్లు చేయాలో వారితోటి కలిసి చేసేదానికి సిద్ధం. అదే రకంగా ఈరోజు చూస్తే రెడ్డి వర్గం అంతా కూడా ఈరోజు ఎవరికైనా ప్రజలు సేవ చేస్తున్నారు, అన్ని జాతులు అన్ని కులాలకు చేస్తున్నారు అనే పేరు మనకు రావాలి.
ఆ పేరు ఎప్పుడు మనకుంది పెద్దవాళ్ళ కాడి నుంచి. ఆ పేరు పోగొట్టకుండా కేవలం రెడ్డి రెడ్డి అనే కాదు, రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్కరు సాయం చేస్తారు అనే భావం ఈ ప్రజల్లో కలగాలి. ఆ బిల్డింగ్ కి స్థలానికి అతి త్వరలో కృషి చేస్తాను, నారాయణ గారితో మాట్లాడతాను. అదే రకంగా ఈరోజు ఒక స్లోగన్ తెస్తున్నాం మేము నుడా నుంచి, I love Nellore. ఆ రోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు మేము కట్టినప్పుడు చెరువు చుట్టూరు I love Nellore పెడితే కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నాం. రెండే రెండు స్లోగన్ నెల్లూరు, I love Nellore ఒకటి, మళ్ళీ తల్లిదండ్రులు ప్రేమించండి. ఈ రెండు స్లోగన్తో నెల్లూరు జిల్లాని ఈ రాష్ట్రంలో నాకు ఈ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారు ఒక నమ్మకంతో ఇచ్చినటువంటి పదవి ఈ రోజు డబ్బులు లేకపోయినా అతి త్వరలో రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానానికి వస్తానని చెప్పి నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతో నెల్లూరుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఎక్కడ పెట్టినా I love Nellore అనే భావం తెచ్చి అన్ని దగ్గర పార్కులు, రోడ్లు అన్ని వేసి ఒక మంచి పేరు తెస్తానని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. అది మరొక్కసారి ఈరోజు మీరు చేసే సంక్షేమ కార్యక్రమానికి దాదాపు ఒక లక్ష రూపాయలు ఈరోజు ఇవ్వాలని ఇచ్చాం. ఇంకా ఇచ్చేదానికి కూడా మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఇంకా ఇచ్చేదానికి కూడా సిద్ధం. స్థలం వచ్చిన వెంబటే ఆ బిల్డింగ్ కట్టేదానికి చాలా అవుతుంది. చంద్రశేఖర్ గారు ఏ ధైర్యంతో చెప్పారో చాలా చెప్పారు. మీ ధైర్యం ఎక్కడ పోనీ ఉండండి, మీ నమ్మకాన్ని వమ్ము చేయనండి, తప్పకుండా మీతో ఉంటాను. ఆ ఫండ్స్ ఎలా రావాలో అందరితో మాట్లాడతాం. తప్పకుండా రెడ్డి సంక్షేమ భవన్ ఉంటుంది, ఉండి తీరుతుంది. అన్ని కులాలకి దాంట్లో న్యాయం చేస్తాం, చేసి తీరుతాం.
నా పేరు బిరుదవోలు వెంకిరెడ్డి. నేను వైస్ ప్రెసిడెంట్గా మా రెడ్డి సంఘంలో గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కొనసాగుతున్నాను. దీని కాలపరిమితి మూడు సంవత్సరాలుగా నిర్ణయించబడింది. ఈరోజు జనరల్ బాడీ మీటింగు మనం పెట్టుకున్నాము. ఆ జనరల్ బాడీ మీటింగ్లో చాలా విషయాల గురించి మేము చర్చించుకున్నాము. ఇందులో చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, రెడ్డి సంఘానికి ఒక ఆఫీసు కావాలని, సైట్ కావాలని, ఇవన్నీ కలెక్టర్ గారితో, మంత్రి గారితో వాళ్ళందరితో మాట్లాడి దాన్ని ఏర్పాటు చేసుకుందామని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. దైవానుకూలంగా మన ఉడా చైర్మన్ నుడా చైర్మన్ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా రావడము, వారి వల్ల వారు మాకు ఒక చేసిపోయినాడండి. చూస్తాము చేస్తాము అని కాదండి, పని అయ్యేటట్టుగా మేము ఒక సైట్ కూడా వారికి లొకేట్ చేసి చెప్పాము. ఆ సైటు టౌన్కి చాలా నియరెస్ట్ పాయింట్లో ఉంది, హార్ట్ ఆఫ్ the టౌన్లో ఉంది. అదొక శివాయి. ఆ శివాయి ల్యాండ్ వారికి చెప్పాము, అయ్యా ఇది ఎవరిది, ఒక రైతుది కాదు, ఇది గవర్నమెంట్ది, దానికి పట్టా ఇప్పించి మాకు జిల్లా కలెక్టర్ గారి చేత, మంత్రి గారి చేత మీరు ముగ్గురు కలిసి అనుమతితోటి మాకు అది ఇస్తే ఎంతో మేలు కలుగుతుంది, ఆ సహాయం చేయమని అడిగాము. దానికి వారు స్పందించి అది చిన్న స్థలమే, అదే కావాలని మీరు గట్టిగా పట్టుబడితే మీకు అది ఇప్పిస్తాను, లేదు ఇంకా కావాలంటే కొంచెం పెద్ద సైట్ ఇప్పిస్తాను, ఒక రెండు వందల యాభై అంకణం ఇప్పిస్తాను, అయితే అది వేరే దిక్కున అవుతుంది అన్నాడు. అది దూరంగా ఉంటే కొంచెం బా బాగుంటుందో లేదో, ఇదైతే మనకి పది మందికి సేవ చేసేదానికి చాలా అనుకూలమైన ప్లేస్ అండి ఈ డెబ్బై అంకణం, ఇదే కావాలని మళ్ళీ వారిని పోయి మేము సభ్యులందరం కలిసి కలిసి దాన్నే ఖరారు చేసుకుందామని అనుకుంటున్నాము గట్టిగా. అది ఈరోజు ఎన్నో రోజుల నుంచి మేము అనుకున్న కల ఒక విధంగా చెప్పాలంటే అది నెరవేరింది అనుకోవాలా, నెరవేరుతుంది కూడా. నా వరకైతే మిగతా సభ్యులకేమో కానీ పూర్తి కాన్ఫిడెన్స్తో పని జరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే వారు క్యాజువల్గా మీటింగ్కి వచ్చి లక్ష రూపాయలు విరాళంగా వాళ్ళ సతీమణి చేత మన రెడ్డి సంఘానికి అందించాడు. పైగా వారు ఒక మాట చెప్పారు, సైట్ కానీ పక్కా అయిన తర్వాత దాంట్లో కట్టే కన్స్ట్రక్షన్కి మీరు చాలరు, ఆ కన్స్ట్రక్షన్ సంగతిలో ఎక్కువ సహాయము నేను దాని గురించి చూసుకుంటాను, అది కూడా మీకు సక్సెస్ అని చేస్తాను. అయితే మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే రెడ్లే అని కాకుండా అందరినీ సమానంగా పేదవాడిని ఎవరినైనా సరే అందరికీ సంక్షేమం చేస్తూ మంచి కార్యక్రమాలు చేసేటట్టు చేయండి అని వారు చెప్పారు. దానికి కూడా మాకు చాలా సంతోషం కలిగింది. సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారము. మాకు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిటీ రెడ్డి సంక్షేమ సంఘం ఒకటిన్నర సంవత్సరం క్రితం స్థాపించడం జరిగింది. దీనిలో వైస్ ప్రెసిడెంట్గా ఇద్దరు బిరదవోలు వెంకిరెడ్డి గారు, అలాగే ట్రెజరీగా రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వెంగళరెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, శ్రీహరి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కార్తికేయ రెడ్డి గారు, అందరూ పది మంది కమిటీతో ఇది స్థాపించడం జరిగింది. ఈరోజు మేము సంవత్సరాంతపు ఇది జరుపుకోవటం, రెడ్డి సంక్షేమ సంఘం ఇది జరుపుకోవటం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, వారి సతీమణి సంధ్యా గారు కూడా హాజరవటం జరిగింది. ఈరోజు మేము కొన్ని అడగటం కూడా జరిగింది. అవి కూడా నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. వా అలాగే మేము నాలుగు ఫ్రీజర్ బాక్సులు పెట్టి రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రతి కులానికి కూడా అవి చేరవేయటం జరుగుతుంది. అలాగే వాళ్ళల్లో కొంతమంది పేదవారు ఉన్నా కూడా దానికి ఖర్చుల నిమిత్తం కూడా మేము ఆ ఫ్రీజర్ బాక్సులతోటే వాళ్ళకి అవి కూడా కార్యక్రమానికి జరపటం జరిగింది. అలాగే రెడ్డి వివాహాలైతేనేమి, అలాగే వాళ్ళకి పేద విద్యార్థులకు కూడా సహాయపడటం కానీ, వాళ్ళకి మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు ఒక బండి కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఏ విధంగానైనా కూడా మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం స్థాపించడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మాలో ఉన్న పేద రెడ్డిస్కి వాళ్ళని పైకి తీసుకెళ్ళటం, మాలో ఐక్యతగా ఉండటం, ఎవరికైనా మేము సహాయపడాలని ముందుకి రావటం జరిగింది. అలాగే రెడ్డి అంటే కులము కాదు గుణము అని నిరూపించాలని మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు తెలియజేయటం జరుగుతుంది.